జై జై విఠల పాండురంగ జయ హరి విఠల.
దేవదేవాత్మకస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య ఆళ్వారాది సకల పరివార సమేత శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామినః అవతీర్ణస్య ఆళ్వారాది సకల పరివార సమేత శ్రీ రుక్మిణీ పాండురంగ స్వరూప అన్నపూర్ణాయామి ఆవాహయామి నవరత్నఖచిత హేమ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
హరే హరే. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే హరే.
సాక్షాత్తుగా భావానంద భారతీ స్వామి వారు పిలిస్తే రుక్మిణి పాండురంగడు ఇన్ని స్వరూపాలుగా మారుగా వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నారని సంకల్పం చెప్తున్నారు. ఇన్ని స్వరూపాలుగా ఇక్కడ ఆవిర్భవించినటువంటి ఆ చైతన్యానికి నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారం చేసుకుంటూ, ఆనందానికి మాటలుండవు. మాట్లాడబడ్డదంటే అది ఆనందం కాకపోవచ్చు, కానీ భావ వ్యక్తీకరణకు అంతకంటే మించి సాధనము ఇంకొకరికి అర్థమయ్యేది లేదు. కాబట్టి ఒక రెండు మాటలు నేను మాట్లాడదలుచుకున్నాను. ఒక వ్యక్తి, సాదా సీదా వ్యక్తి, సమస్త ప్రపంచానికి సాదా సీదా జీవనం ఎలా ఉండాలో చూపడానికి సాదా సీదా నడకతో సదా భగవన్ నామస్మరణ చేస్తూ మనకు ప్రసాదాన్ని అందించినటువంటి మహనీయ.